అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? బాగున్నాను నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. Welcome to KVT Food Mania. ఈరోజు మీకు ఒక చిన్న రెసిపీ చూపిస్తా, పెద్దది కాదు. రెసిపీ పేరు ఏంటంటే అది ఒక పప్పు. పప్పు అంటే మీరు అనుకోవచ్చు, అరే రెగ్యులర్గా చేసే పప్పులు టమాటా పప్పు, బుడమకాయ పప్పు, బీరకాయ పప్పు, ముద్దపప్పు, అటువంటి ఎక్స్ట్రా జెడ్ ఇంకా చాలా ఉంటాయి. కానీ వీటన్నిటికీ డిఫరెంట్గా ఒక చిన్న పప్పు, చిన్న రెసిపీ ఇంగ్రీడియంట్తో చూపిస్తాను. అది సోయకూర, సోయకూర పప్పు. సోయకూర అని అంటే మీకు తెలిసి ఉంటుంది, ఆల్మోస్ట్ ఆల్ లివర్లు వేస్తారు. అది లివర్లు వేసినప్పుడు ఆ లివర్ దాని టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది. సో అట్లా నాన్ వెజ్లో కాకుండా పప్పు రూపంలో కూడా ఒకసారి చేసుకొని చూడండి మీరు. నాకైతే ఫేవరెట్ అది. నేను చూపిస్తాను ఇప్పుడు దానికి ప్రాసెస్ ఏముందో. చిన్న ప్రాసెసే, ఒక 5 నిమిషాలలో అయిపోతుంది. Let us start. ఒక చిన్న సైజ్ గ్లాస్లో కందిపప్పు తీసుకున్నాను, అంతా చూసుకోండి గ్లాస్ సైజ్. నెక్స్ట్ 2 కట్టల సోయకూర అండ్ ఒక 4 గ్రీన్ చిల్లీస్, 4-5 గ్రీన్ చిల్లీస్. ఎందుకంటే మనం రెడ్ కారం వేస్తలేము అనమాట దీంట్లో, ఇదే పచ్చిమిరపకాయలతోనే దాని ఫ్లేవర్ టేస్ట్ చేంజ్ అవుతుంది. అందుకనే ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కదా మనం, ఆ పప్పుని కొంచెం కడిగేసి ఒక చిన్న సైజ్ కుక్కర్లోకి తీసుకున్నాక దాని తర్వాత దాంట్లోకి ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం మనం. ఇది పప్పు కడిగేసి దీంట్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ సోయకూర అని చెప్పినాను కదా మీకు, 2 కట్టలు, అది కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఇప్పటివరకు చూపించినా కదా, 4-5 తీసుకుని వీటిని ఈ సైజు ఇట్లా కట్ చేసుకున్నా. అంటే చిన్న కూడా చేసుకోవచ్చు, పెద్ద కూడా చేసుకోవచ్చు కటింగ్. సో నెక్స్ట్ అన్నీ చేసినాక ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వాటర్. వాటర్ వేస్తున్నాను చూడండి, సరిపడంత వాటర్ వేసుకోవాలి పప్పుకి. రెగ్యులర్గా ఇంకా మీకు తెలిసే ఉంటుంది. హాఫ్ స్పూన్ పసుపు. అసలైంది మర్చిపోయినా, కొంచెం ఆయిల్. ఇగో ఎంత ఈ స్పూన్లో 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక దీన్ని మూత పెట్టేసుకోవచ్చు మనం. మంచిగా మంచిగా కలపండి అంతా. కలిపితే అన్నీ బాగా కలుస్తాయి. ఉప్పు అనేది నేను పప్పు ఉడికినాక వేసుకుంటాను. మీరు అడగవచ్చు ఉప్పు వేయలేదు ఏందని. పప్పు ఉడికినాక మళ్ళీ దీంట్లో పోపు వేయాల్సి ఉంటుంది. ఆ పోపు వేసేటప్పుడు ఉప్పు వేస్తాను. రైట్, చలో ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆన్ చేసిన చూసుకోండి. ఇది ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని అది ఉడకనిచ్చేదాకా వెయిట్ చేద్దాం. ఇక అప్పటి వరకు జర టైం పాస్ చేయండి. 4 విజిల్స్ అయితే వచ్చేసినాయి. దాని తర్వాత ఇప్పుడు అది ఎట్లుందో చూద్దాం ఒకసారి. కుక్కర్ ఆన్ చేసి కుక్కర్ మూతది ఒకసారి కలుపుకొని చూద్దాం. ఓకే, కొద్దిగా నీళ్ళు పడతాయి, కొద్దిగా నీళ్ళు వేసుకుంటాను. చూడండి ఇట్లున్నది పప్పు సోయకూర అన్నీ బాగా మిక్స్ అయినాయి, ఉడికింది పప్పు అయితే ఉడికింది. So enough. So next వచ్చేసి ఉప్పు వేస్తా అని చెప్పిన కదా, ఇప్పుడు ఉప్పు చూడండి, ఈ స్పూన్తోని ఫుల్ స్పూన్ ఒకటి ఉప్పు వేసేసిన. దాని తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 to 3 minutes stove వెలిగించుకున్నామంటే అది బాగా మిక్స్ అయిపోతుంది, కరిగిపోతుంది పప్పులో ఉప్పు. నేనైతే పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీకు ఓపిక ఉంటే పచ్చిమిరపకాయలను పేస్ట్ కూడా చేసుకొని వేసుకోవచ్చు, సేమ్ ఫ్లేవర్ ఉంటుంది, కాకపోతే it depends upon ఓపిక అంతే. పప్పులోకి పోసేసుకుందాం అని అంటే దాంట్లో జీలకర్ర కావాలి కొంచెం అంతా, ఒక టీ స్పూన్. నెక్స్ట్ కరివేపాకు ఒక 2 రెమ్మలు, ఆ తర్వాత కొద్దిగంత ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు 2 సరిపోతుంది. 2 నుంచి 3 నిమిషాలు పప్పును ఉడకబెట్టుకున్నాం. తర్వాత దీన్ని తీసి కొంచెం పక్కన పెట్టుకొని దీని లోపల పోపు వేసుకోవాలి కదా, అది పెట్టుకుందాం మనం. ఇప్పుడు నెక్స్ట్ పోపు వేసుకుంటందుకు నేను ఈ చిన్న సైజ్ది కడాయి అంటారు, ఏమంటారు దీన్ని, వైరల్ ఎగ్ కోసం అని క్రియేట్ చేసింది ఇది. వైరల్ ఎగ్ అయితే చేయలేదు ఇప్పటివరకు. ఫస్ట్ అయితే దీని మీద పోపు వేసుకుందాం. ఆయిల్ వేస్తున్నాను దీంతో ఒక 2, పోపులోకి ఎంత పడుతుందో మీకు తెలిసి ఉంటుంది, అంత తీసుకోండి. నేను 3 వేసుకున్నాను. యా, కొద్దిగా వేడెక్కనిచ్చిన తర్వాత అవి ఉన్నాయని దాంట్లోకి వేసుకొని కలిపేసుకొని పప్పులోకి వేసేసుకుంటే పప్పు రెడీ. ఆవాలు జీలకర్ర నూనె వేడెక్కింది, వేసేస్తున్నాను. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు. ఓకే, పోపుకైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోకి వేసేసుకుంటే ఖతం.
పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి దగ్గర నుంచి లుక్ వేసుకోండి. పప్పు చూడండి ఏ మాదిరిగా అయింది, సూపర్గా కనిపిస్తుంది పప్పు అయితే. దీంతో పాటు కాంబినేషన్ మీకు పచ్చిపులుసు ఉండాలి. పచ్చిపులుసు అంటే మీకు తెలిసి ఉంటుంది, ఇంకా దాన్ని మళ్ళీ నేను వీడియో ఏం తీయలేదు, పచ్చిపులుసు చేసుకొని పెట్టుకున్నాను. దీని కాంబినేషన్లో పచ్చిపులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందు ముందు ఇంకా మంచి మంచి రెసిపీస్ చూపిస్తాను, అంటే some different kind of recipes, నార్మల్గా అందరు చూపించి చూపించాను నేను. చూడండి. Like, share and subscribe my channel KVT Food Mania. Thank you.